లంగ్స్కి ఏ రోగం వచ్చినా కానీ, అది ఆస్తమా కానీ, క్షయ కానీ, క్యాన్సర్ కానీ, కొర్రలు అతి అద్భుతంగా పనిచేస్తాయి. దానికి తోడు అంటే ఈ బీపీ ఇవన్నీ మటుమాయమైపోతాయని చెప్పేదానికి ఇది ఒక ఉదాహరణ. సో ఇలా మనం అన్ని రకాలుగాను ఉల్లేఖనాలు ఉన్నాయన్నమాట. మనం తినాల్సింది 5 ధాన్యాలు. యూరిక్ యాసిడ్ ప్రాబ్లం చాలా సింపుల్గా బాగైపోతుంది. మీరు ఊదులు, తర్వాత సాదాపాకు అని ఒక ఆకు ఉంది, దాని కషాయం, తర్వాత రణపాల ఆకు అని బ్రయోఫిల్లం పిన్నాట అంటారు. ఆ ఆకులు కషాయాలు తాగితే మీ యూరిక్ యాసిడ్ ప్రాబ్లం 6 వారాల్లో మాయమైపోతుంది. 6 weeks all that it takes. తర్వాత రూటా గ్రావేల్ అని సాదాపాకు అంటారు, అది అద్భుతంగా పనిచేస్తుంది, ఏమీ ఇబ్బంది లేదు. సో షుగర్ వాళ్ళకి కషాయాలు, షుగర్ది కొద్దిగా కాంప్లికేటెడ్ ప్రాబ్లం, ఎందుకంటే ఈ షుగర్కి ట్యాబ్లెట్ తీసుకొని తీసుకొని కొందరికి కిడ్నీ లేచిపోతుంటుంది, కొందరికి గ్యాంగ్రీన్ అవుతుంటుంది, కొందరికి సంధివాత రోగాలు ఎక్కువ అవుతుంటాయి, కొందరికి కళ్ళల్లో ప్రాబ్లం వస్తుంటాయి. సో మీరు అంతవరకు సర్టిఫికేట్ ఎక్కువ తీసుకోకుండా ఇంకా డయాబెటీస్లోనే ఉంటే దొండకాయ ఆకు, తమలపాకు, మునగాకు, తిప్పతీగ ఆకు కషాయాలు బాగా పనిచేస్తాయి. దానికి తోడు కాకరకాయ, సీమ వంకాయ, నెమిలి కోసు అంటే నూనె కోలు, బీట్రూట్. అందరూ బీట్రూట్ తింటే రోగం ఎక్కువ అవుతుంది అనుకుంటారు, కానీ కానే కాదు. డయాబెటీస్ ఉన్న వాళ్ళు వారానికి ఒకసారి ఒక బీట్రూట్ తినండి, చాలా మంచిది మీకు. ఎప్పుడు సిరిధాన్యాలు తింటున్నప్పుడు. ఇప్పుడు కిడ్నీ ప్రాబ్లమ్స్ మొదలయ్యాయి ఈ డయాబెటీస్ వల్ల. చాలామందికి kidney problem అంటే క్రియాటినిన్ 7-8కి వెళ్తుంది, ఇంకా డయాలసిస్కి వెళ్ళాలనుకునే వాళ్ళు కొత్తిమీర ఆకు, పునర్నవ ఆకు అని ఒకటి ఉంది, దాన్ని గలిజేరు ఆకు, తెల్ల గలిజేరు, ఎర్ర గలిజేరు అని. ఈ పునర్నవ మీ కిడ్నీని మళ్ళా నవచైతన్యంతో నింపేస్తుంది అన్నమాట. పునర్నవ కషాయం, కొత్తిమీర కషాయం, రణపాల ఆకు కషాయము, ఈ 3 ఆకుల కషాయం తాగి కిడ్నీ నుంచి వచ్చే ప్రాబ్లమ్స్ ఆల్మోస్ట్ అన్నీ, అది ప్రోటీన్ లీక్ కావచ్చు, క్రియాటినిన్ ఎక్కువ కావచ్చు, యూరిక్ యాసిడ్ ప్రాబ్లం కావచ్చు, ఏ దానికి మీరు ఇబ్బంది లేకుండా, ఏ ట్యాబ్లెట్లు అవసరం లేకుండా, మీరు ట్యాబ్లెట్ తీసుకుంటూ ఉన్నారనుకోండి, వెంటనే ఆఫ్ చేయకండి. ఈ ఆహారం మొదలుపెట్టి కషాయం తాగుతూ తాగుతూ 6 వారాల్లో మీకు ఇబ్బంది తక్కువ అవుతూ వస్తుంది. అర్ధ భాగం ట్యాబ్లెట్ తీసేసుకోండి. మళ్ళా 6 వారాల తర్వాత కాలు భాగం తీసేయండి, ఇంకొక 6 వారాల తర్వాత పూర్తిగా తీసేయచ్చు. అలా వందల వేల మంది, లక్షల మంది ఇప్పుడు బాగు చేసుకుంటున్నారు. అది డయాబెటీస్ ఉండొచ్చు, క్యాన్సర్ ఉండొచ్చు, బీపీ ఉండొచ్చు, మైగ్రేన్ కానివ్వండి, గ్యాంగ్రీన్ కానివ్వండి. గ్యాంగ్రీన్కి మీకు ముందుగానే చెప్పాను లెక్చర్లో, చెండు పూల ఆకుల కషాయము, తర్వాత గడ్డిబంతి అంటారు, ట్రైడాక్స్ ప్రొకంబెన్స్, దాని ఆకుల కషాయము, ఇవన్నీ చాలా అద్భుతంగా పనిచేస్తాయి. కానీ 5 ధాన్యాల్ని రెండు రెండు రోజులకు ఒకసారి మార్చి మార్చి తినాలి. నేను ఎక్కువగా ప్రతి ఒక్కరికి విన్నపం చేసేది ఏంటంటే, ఒకే ధాన్యాన్ని వరుసగా వారాల తరబడి తినకండి. 2 రోజులు 3 రోజులకు ఒకసారి మార్చి మార్చి తినటం వల్ల మీ ఆరోగ్యం ఎక్కువగా చేకూరుతుంది. అది అతి ముఖ్యమైన విషయం. తర్వాత కలిపి తినద్దండి. ఇది మంచిది, అది మంచిది, ఇది మంచిది, మల్టీగ్రెయిన్ అన్నీ తినండి అని వాణిజ్యీకరణ అంటే కింద పడిన మిక్స్ని తీసుకొచ్చి అమ్ముకునేదానికి ఈ ఫ్లోర్ మిల్ వాళ్ళు చేసే మోసాలు అవి. దాన్ని మీరు పాటించద్దండి. ఒక్కొక్కటి సపరేట్గా పిండి చేసుకోండి, సంగటి చేసుకోండి, కావాలంటే రొట్టెలు చేసుకోండి, ఇడ్లీలు చేసుకోండి, దోశలు చేసుకోండి, ఏదైనా చేసుకోండి, సపరేట్ సపరేట్గా చేసుకోండి. అన్నీ బాగానే ఉంటాయి, అన్నీ రుచిగానే ఉంటాయి. ఒక 3 వారాల నుంచి 4 వారాల్లో మీకు అలవాటు అవుతుంది. సో ఫస్ట్ 3-4 వారాలు కొద్దిగా గట్టిగా శపథం చేసుకొని బాగా నానబెట్టి వండుకుంటే ఏ ఇబ్బందులు ఉండవు. మూడో రోజే సరిపోతుంది మీకు. ఇది థైరాయిడ్, బీపీ, షుగరు, షుగర్లో మళ్ళా వెరైటీస్, కిడ్నీకి, తర్వాత గ్యాంగ్రీన్కి, తర్వాత కళ్ళకి అండుకొర్రలు, సజ్జలు చాలా మంచివి. దానికి తోడు కషాయాల్లో ఈ డిల్ వీడ్ అంటారు, శతపుష్పి అని, సబ్సిగే ఆకు అంటారు. అంటే ఈ మసాలా వడలకు వేసుకుంటారు, సన్నగా కడ్డీలు కడ్డీలాగా ఉంటుంది ఆకు. దాని కషాయం చాలా బాగా పనిచేస్తుంది. పుదీనా ఆకు చాలా మంచిది. క్యారెట్ కషాయం, క్యారెట్ని కట్ చేసి నీళ్ళలో బాగా ఉడకబెట్టి వడగొట్టుకొని ఆ నీళ్ళని బాగా తాగండి. కళ్ళ ప్రాబ్లమ్స్ ఉన్న చిన్న పిల్లలకి ఇది అతి అద్భుతమైన మందు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతునేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.